హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. ముందుగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం చేసిన అనగా అంటే నీవు నేను చేసిన పాపములు ఒక జంతువును బలిస్తేనే ఆ పాపం తీరినట్టు కాదు. ఎందుకంటే మనం చేసిన కొన్ని పాపాలకి కొన్ని మొక్కుబడులు అయితే చేసుకుంటాం. నేను మేకను కోస్తానో, కోడిని కోస్తానో, ఈ రీతిగా అనేక మొక్కుబడులు చేసుకుని నీవు నేను చేసిన పాపాలకి ఆ మొక్కుబడులు చెల్లించినంత మాత్రాన ఆ పాపం అంటే నీవు నేను చేసిన పాపానికి ఆ జంతువులను బలిస్తే ఆ పాపం పోతుందా? నువ్వు చేసిన నేను చేసిన పాపం జంతువు చనిపోవడం వల్ల ఎలా పోద్ది? జంతువు ఏ అన్యం పుణ్యం తెలియని జంతువుని మనం బలివ్వడం ద్వారా పాపం అయితే పోదండి. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కొరకు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో బలియాగమై, అంటే సిలువలోనే ఆ రక్తము చిందించి, అంటే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు రక్తమును చిందించి మనల్ని పవిత్రులుగా చేశారు. అట్లాంటి ఆ యేసుక్రీస్తు వారిని గుడ్ ఫ్రైడే రోజున సిలువపై సిలువకు కొట్టి ఆయన ఆ సిలువలో మరణించడం, ఆ మరణించిన రీతిగా ఈస్టర్ రోజు ఉదయకాలంలోనే ఆ సమాధిని తెరవబడి లేచిన ఆ లేఖనాలు మనకు తెలియజేస్తున్న సందర్భం అంటే ఈ లోకములో మరణాన్ని సైతం జయించిన దేవుడు యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప సారాంశంతో ఈరోజు ఈస్టర్ పండుగ అయితే జరుపుకోవడం క్రైస్తవులకు పవిత్ర పుణ్యదినంగా మనం భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఇప్పటి వరకు మరణాన్ని జయించి లేచిన ఎవరు కూడా లేరని, ఆ రీతిగా యేసుక్రీస్తు వారి లోకంలోనే ఒక మరణాన్ని జయించి సమాధి నుంచి తెరవబడ్డారని, దానికి ఈ 45 రోజులు కూడా క్రైస్తవులందరూ కూడా ఉపవాసం ఉండి ఈరోజు ఒక పవిత్రమైన దినంగా భావించి వారి ఈస్టర్ దినాన్ని అయితే జరుపుకోవడం జరుగుతుంది. అట్లాంటి వారందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు జరిగే ఈ ఈస్టర్ సంబంధించినటువంటి ఆ సువార్త దండయాత్రను మీతో పంచుకోవాలని వీడియో అయితే చేస్తున్నా. ఆ వీడియోను కూడా మీతో పంచుకుంటున్నా. చూడండి మిత్రులారా, ఏ విధంగా ఈ సువార్త దండయాత్ర చేస్తాము. ఎందుకంటే క్రీస్తు నేడు లేచెను, హల్లెలూయా, బోలో క్రీస్తు మహారాజుకి జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకే జై అనుకుంటూ మా సంఘ సభ్యులందరూ కూడా గ్రామమంతా వీధుల్లో, పురవీధుల్లో కూడా సువార్త దండయాత్ర చేస్తూ సాగుతున్న దృశ్యాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ వీడియోని అయితే చేస్తున్నాను. చివరి వరకు చూసి నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నీ స్వాస్థ్యమును మోసినది నీవే, నీ కృపకాంతిలో నా చేయి విడువక నడిపించుచున్నది నీవే. పరమరాజ్యములో మహిమతో నింపుటకు అనుగ్రహించి ధనవంతులకు ఈ లోక భాగ్యము దాచిన మేలులెన్నో దయచేసినావే. శ్రమల మార్గమును నిరీక్షణ ద్వారముగా చేసితివే. శ్రేష్టమైన నీ వాగ్దానములకు నిరీక్షణ ద్వారముగా చేసితివే.
విరచి సాధ్యమా మట్టికి ప్రభువునే ఉంచను అణచి వీరుడే లేచెను. మరణపు ముళ్ళను విరచి సాధ్యమా మట్టికి ప్రభువునే ఉంచను అణచి మనలను నమ్మి గొప్ప సంసిద్ధమైనావే.
రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే. క్రీస్తు నేడు లేచెను, క్రీస్తు నేడు లేచెను.
మనము బలులు అర్పించడం ద్వారా మన పాపము నుండి విడుదల పొందలేము. ప్రభు లేఖనం ద్వారా సెలవిస్తున్నాడు ఏమని? ఎడ్ల యొక్కయు మేక యొక్కయు
పరలోకంలో ఎంతో మంది ఉన్నారు తండ్రి యేసయ్య, ఈ లోకంలో తండ్రి యేసయ్య. అసలైన దేవుడు మీరే అని, నా కొరకు క్రీస్తు మరణించి తిరిగి లేచాడని ప్రతి ఒక్కరు తెలుసుకునే భాగ్యం ప్రతి ఒక్కరు దయచేయమని, సహాయం చేయమని ప్రభు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
క్రీస్తు నేడు లేచెను.
లేచిన రోజు కాబట్టి అందరూ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు తెలుస్తున్నాం. బలులు అర్పించటంటే బలులు అర్పించడం ద్వారా మనము పాపము నుండి విడుదల పొందలేము. ప్రభు లేఖనము ద్వారా తెలియజేయనది ఏమనగా, ఎడ్ల యొక్క మేక యొక్క రక్తం మన పాపమును తీసివేయుట అసాధ్యము, కానీ యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని ప్రతివంతులుగా చేయును. కావున నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పటికైనా మనకున్న అజ్ఞానాన్ని విడిచిపెట్టి పాపము నుండి, పాపముల నిమిత్తం బలి అయిన మన యేసయ్యను మనం అంగీకరిస్తే పాపం వల్ల వచ్చే శిక్ష నుండి, అనగా ఆ నిత్య నరకము నుండి మనలను తప్పించి జీవములో ప్రవేశించడం ఆయన మనకు అవకాశం ఇస్తాడు. మరిన్ని విషయాలు దేవుని గురించి తెలుసుకున్నట్టుకు ఈ రోజు ఉదయం బెతెస్దా ప్రార్థన మందిరం నందు జరిగే ఈస్టర్ ఆరాధనకు మేమందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇదే మా ఆహ్వానం. రండి, వినండి, గ్రహించండి, దేవుని విశ్వసించి రక్షణ పొందండి. ఎందుకంటే మనం చేసిన పాపాలను కోడి ద్వారా, మేకల ద్వారా బలిస్తేనే ఆ పాపం నుండి తప్పించలేవు. కానీ మన కొరకు నిత్య రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఆ సిలువలో రక్తం చిందించారు. కాబట్టి నువ్వు నేను చేసిన ప్రతి పాపం నుండి విడుదల పొంది ఉన్నాం. అదే విధంగా ఇంకెవరైతే దేవుని గురించి తెలుసుకోలేదో వారికి ఒక సదవకాశం ఈ రోజు ఈస్టర్ దినోత్సవం సందర్భంగా బెతెస్దా ప్రార్థన మందిర ఆవరణలో జరుగుతున్నటువంటి ఈస్టర్ ప్రత్యేక కూడికలో మేమందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, వినండి, దేవుని అంగీకరించి ఆ నిత్య నరకం నుండి తప్పించవలసిందిగా ప్రభువైన పేరిట మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఇదే మా ఆహ్వానం.
ప్రార్థన. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, మహాగణుడా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన ప్రభా, 2023వ సంవత్సరం ఈస్టర్ పండుగ నుంచి ప్రభా, ఈ యొక్క 2024 ఈస్టర్ వరకు మమ్మల్ని సజీవులుగా ఉంచి ప్రభా, ఈ ఉదయకాల సమయంలో సువార్త చేయడానికి మీకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన, మీకు వందనాలు.
ఈరోజు మనం కూడా ఆ వార్తను ప్రజలందరి కొరకు, ఏ ఒక్కరు నశించి నరకానికి పోవడం ఇష్టం కాదు, అందరూ రక్షింపబడాలి, మోక్షమనే పరలోక రాజ్యానికి వారసులు కావాలంటే మీరు నాకు సాక్షులు యేసయ్య చెప్పారు. ఆ యేసయ్య వార్త, పునరుత్థానుడైనటువంటి యేసయ్యను గురించి, ఆయన ఖాళీ సమాధిని గురించి, ఈ లోకంలో ఏ సమాధి తెరవబడలేదు, యేసయ్య సమాధి మాత్రం ఈ రోజు వరకు ఖాళీగా ఉన్నది కనుక అట్టి దేవుని మేము తెలుసుకున్నాము, అట్టి దేవుని మేము ఆరాధిస్తున్నాము, అట్టి దేవుని మేము సేవిస్తున్నాము, అట్టి దేవుని ఉదయకాలంలో ప్రకటన చేస్తూ ఉన్నామని అనేకులకు ప్రకటన చేశాము. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. దేవుని వాక్యం క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదని లేఖనం తెలియజేస్తుంది. ఆ శిక్ష నుండి విడుదల పొందుకోవడానికి యేసయ్య రక్తంలో కడగబడి భావించింది. మరి అనేక మంది నీ తోటి సహోదరులు సహోదరులు ఎంతో మంది ఈ లోకాన్ని విడిస్తే వారి పైగా పరిస్థితి కనుక ఈరోజు మనల్ని జ్ఞాపకం చేసుకున్న వార్త ప్రకటించి కృపించిన దేవునికి రెండు చేతులు పైకి దేవుని స్తోత్రం చేద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నాను. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము. మీ జనన మరణ పునరుత్థానములను మా జీవిత కాలం అంతా కూడా ప్రకటన చేయమని ప్రభా మీ లేఖనం ద్వారా తెలియజేస్తున్నారు. మీ స్తోత్రాలు. అవును ప్రభా, అయా పునరుత్థాన శక్తి పొందుకున్నటువంటి శిష్యులు గొప్ప పరిచర్య చేశారు తండ్రి, మీ స్తోత్రాలు. అయా పునరుత్థాన శక్తి వల్ల ఎంత బలమున్నదో తండ్రి, ఆ పునరుత్థాన యేసు క్రీస్తును ప్రకటించే ధన్యతను ప్రభా మమ్మల్ని సజీవంగా కాచి కాపాడి మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం. అయా చిన్నలు పాలు పొందారు, పెద్దలు పాలు పొందారు, యవనస్తులు పాలు పొందారు, వృద్ధాప్యులు కూడా బిడ్డలు పాలు పొందారు. దూర ప్రాంతాల వచ్చి బిడ్డలు కూడా ఈ రోజు మాతో కలిగి ఉండడానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు, ఇటు ధన్యతను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నారు. మీ స్తోత్రాలు. అయా మీరు కేకలు వేయకపోతే, అయా ఇలా కేకలు వేయకపోతే వాళ్ళు కేకలు వేస్తారు తండ్రి. అయా మీ పాద ధూళి దులపబడిన తండ్రి మీ స్తోత్రాలు. అయా గ్రామంలో ప్రకటించబడింది తండ్రి మీ స్తోత్రాలు. అయా ఏ ఒక్కరు రక్షించుకోకూడదు, మా గ్రామ ప్రజలందరినీ రక్షించుకోండి ప్రభు, మీ స్తోత్రాలు. మా గ్రామ ప్రజలందరూ మోక్షమని పరలోక రాజ్యానికి వారసులు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ పరలోకానికి ఏకైక మార్గం మీరే కనుక ప్రభా, అయా నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమునన్న తండ్రి స్తోత్రం. నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా తండ్రి దగ్గరికి చేరలేరని సెలవిచ్చే తండ్రి మీ స్తోత్రాలు. అయా నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము కలవాడు, వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని సెలవిచ్చే తండ్రి మీ స్తోత్రాలు. అయా ప్రకటించిన మాట విన్నటువంటి వారు అయా మీ మాట విని వాటిని అనుసరించి నడుచుకునే కృప దయచేయమని ప్రార్థన చేస్తూ మరి దండయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మరొకసారి మీ చేతులకు అప్పగిస్తాం. మా సంఘాన్ని, సంఘటనలు, మా గ్రామాన్ని, గ్రామ ప్రజలను, మా మండల, జిల్లాని, రాష్ట్ర, దేశ, ప్రపంచ దేశ ప్రజలు, నాయకులు, అధికారులు అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తూ రక్షణ లేని వారు రక్షణ, స్వస్థత, స్వస్థత, బలహీన, బలపరచు రోగులను మీరు స్వస్థపరచు. దేవుని యొక్క సేవకులు, వారి సంఘాలను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయ కాలంలో ప్రభా మీ సన్నిధిలో ప్రభా జరిగేటువంటి ఆయా ఉదయ కాలపు 10 ఆరాధనలో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. మీ స్తోత్రాలు. అయా నీకు వందనాలు. నీ పిల్లలైన వారు ప్రభా ఈ రోజు ప్రభా మరి సంఘ పిల్లలైన వారందరి కొరకు ఆహారం సిద్ధపరుస్తుంటే తండ్రి ఆ విషయాలు ప్రయాసపరుచుకున్న కూడా మీరు దీవించమని ప్రార్థన చేస్తుంటాను. మీ దీవెనలతో, మీ ఆశీర్వాదాలతో మీ సన్నిధి నుండి ఎవరి గృహాలకు వారిని క్షేమంగా తీసుకున్నారని మళ్ళా మేమందరూ 10 గంటల.
మీ సన్నిధిలో చేరి ప్రార్థించే భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ, బాప్తిసం తీసుకోవడానికి ఎంతమంది అయితే సిద్ధపడి ఉన్నారో, సిద్ధపడిన ప్రతి బిడ్డను మీరు దీవించండి తండ్రి, స్తోత్రాలు. అయ్యా, పరలోకంలో ఒక్క పాపి భూమి మీద మారు మనసు పొందితే పరలోకంలో సంతోష పండుగ ప్రభా. అనేక మంది ఈ రోజు మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారు, కానీ ఆ బాప్తిస కార్యక్రమంలో కూడా మీరు తోడుగా ఉండి ప్రభా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఈ రోజు ఏ పని ఎవరు చేయాలో, ఏ పనికి ఎవరు నియమింపబడాలో ఆ పని వారి బాధ్యత ప్రకారము చేయడానికి బిడ్డలు మీరు సిద్ధపరచమని, మీ 2024వ సంవత్సరం ఇట్టి ధన్యత, ఇట్టి భాగ్యాన్ని నాకు, మాకు, మా సంఘానికి మీరు ఇచ్చినందుకు మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ, మీ దీవెనలతో, మీ ఆశీర్వాదాలతో మీ అందరి గృహాలకు వారిని జాగ్రత్తగా తీసుకెళ్ళమని, మన ఉదయకాలం కలిసిన వరకు నీ కాపుదల తోడుకొచ్చమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.